తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి ఎప్పటిఎప్పటి నుంచో కొత్త పెన్షన్లు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కొత్త పెన్షన్ డబ్బులు ఇంకానైతే ఖాతాలోనైతే జమ చేయలేదు. ఇక గత నెలలో ఇచ్చినట్టుగానే ప్రతి నెలలో ఇచ్చినట్టుగానే ఈ నెలలో కూడా పెన్షన్ డబ్బులు అయితే పాత పెన్షన్ డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటివరకు పంపిణీ చేసినటువంటి పెన్షన్ డబ్బులలో చాలా వరకు మనకి పాత పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు మనకి కొన్ని జిల్లాల్లోనైతే మనకి 70% పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఎవరెవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదో వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి అన్న దానిపై ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఇక ఈరోజు ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయో ఇప్పుడే లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో ఇక ఆ లిస్ట్లో ఎవరెవరి పేరు ఉంది, ఎలా చెక్ చేసుకోవాలి, ఈరోజు ముఖ్యంగా మొదట ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ అవుతాయో ఈ వీడియోలో మీకు పూర్తి వివరాల సుష్టత సమాచారం అనేది తెలియజేస్తాను. అదేవిధంగా మనకి మహిళలకు 2500 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులకు సంబంధించిన మనకి ఏదైతే రేషన్ కార్డు ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు ఉందో వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు, పండుగనైతే చెప్పుకోవచ్చు. రేషన్ కార్డు ఉన్న వారందరికీ ఒక పెద్ద శుభవార్త ఈ వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో కూడా ఈ వీడియోలో అయితే పూర్తి వివరాల సమాచారం అనేది అందిస్తాను. ఇక మనకి పెన్షన్ల కోసం చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మనకి ఏదైతే గత నెలలో జమ చేసినటువంటి అంటే మార్చి చివరి వారం నుంచి మనకి ఏప్రిల్ ఈ రోజు వరకు పెన్షన్ డబ్బులు అనేవి జమ చేస్తూనైతే ఉన్నారు. సో ఇక కొంతమందికి ఇంకానైతే జమ కాలేదు. సో వారందరికీ ఈ రోజైనా జమ చేస్తారా లేదా అన్నది ఈ వీడియోలో మీకు ప్రూఫ్తో సహా అప్డేట్ అనేది తెలియజేయడానికైతే ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా అసలు వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఆ పనులు అనేది చేయండి. ఆ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఆ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ రోజు అయితే పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మండలి శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలలో ఎవరికైతే జమ కాలేదో సో ఏదైతే మనకి హన్మకొండ, సూర్యాపేట్, నాగర్ కర్నూలు, అదేవిధంగా మనకి నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, నల్గొండ, ఖమ్మం, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్ వంటి పలు జిల్లాలలో ఈరోజైతే పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారికి అయితే జమ చేస్తున్నారు. మిగతా జిల్లాలలో ఎవరైనా ఉంటే వారికి కూడా మనకి రేపు ఆ పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నట్టుగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. సో తప్పకుండా మీకు పెన్షన్ డబ్బులు ఇలా ఆగిపోకుండా అందరికంటే ముందుగా తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి తప్పకుండా. అవి చేయించుకుంటేనే మీ ఖాతాలోనైతే ఈ పెన్షన్ డబ్బులు వీలైనంత తొందరగా జమ కావడానికి మీకు ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక మహిళలకు 2500 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారన్న దానిపై మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గ్రామీణ అభివృద్ధి సీతక్క సభలో మాట్లాడుతూ మనకి మే 31వ తారీఖు నుంచి జూన్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లు ఖచ్చితంగా జమ చేస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత నుంచి ఈ కొత్త పెన్షన్లు ఖచ్చితంగా పంపిణీ చేయాలని క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా బడ్జెట్ నిరూపంలో కూడా మనకి మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఇక బడ్జెట్ అనేది సెట్ చేసుకున్నారంట. ఇక ఈ స్కీమ్ అనేది ఎంతమంది లక్షలకు 54 లక్షల మంది మనకైతే ఏదైతే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి మొత్తం 18,000 కోట్ల రూపాయలు అనేది పెన్షన్ డబ్బులు అయితే జమ చేయాల్సిందిగా ఉందంట. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.